ఒక గట్టి ధీమాతో అయితే ఉంది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టేసుకున్నాం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే ఛాన్స్ లేదు అనేది. దీనికి కారణం ఏంటంటే ఆయన గెలుపును పూర్తిగా అంగీకరించలేకపోతున్నారు మొదటి నుంచి కూడా Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ గెలుపు అనేది ఇప్పుడు ఎవరి గెలుపైనా దేని మీద ఆధారపడి ఉంటుంది? పోలింగ్ బూత్లో ఆ ఈవీఎం మిషన్లో ఎవరైతే మీట నొక్కుతారో ఓటరు వాళ్ళు వేసే ఓటు మీద ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళు కనుక అధికార పక్షానికి నొక్కితే అధికార పార్టీ పండనట్టే పండినట్టే. కానీ అలాగ ఆ అధికార పార్టీకి ఓట్లు పడకుండా చేయడమే పోల్ మేనేజ్మెంట్. అది మేము బలంగా చేయగలము అని నమ్ముతోంది తెలుగుదేశం పార్టీ. దీనికోసం సామదాన భేద దండోపాయాలన్నీ కూడా ఉపయోగించుకోవాలి అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజలు నమ్ముతున్నారని చెప్పేశారు, ప్రజల మీద నమ్మకం పెట్టేసుకున్నారు. తమకు ఏ పార్టీతో పొత్తులు లేవు, స్టార్ క్యాంపెయినర్లు కూడా లేవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం. ఇదే నేపథ్యంలో Jagan నమ్ముకున్నది పథకాలను కాదు అక్రమాలను అంటూ ప్రతిపక్షం ఇప్పుడు ప్రధానంగా ఆరోపిస్తుంది. Chandrababu అయితే అదే నిజమంటున్నారు. చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి వైసీపీ అక్రమాలు చేయొచ్చు అని అనుకుంటుంది. కానీ ఒక్కసారి నోటిఫికేషన్ వస్తే చాలు వైసీపీ ఆట మొత్తం మేము కట్టించేస్తాము అంటున్నారు. Chandrababu తన పార్టీ వారితో మాట్లాడుతూ మూడు పార్టీలు ఐకమత్యంగా కలిసి పనిచేసి వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించవచ్చు అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ చేయడంలో బీజేపీ కూడా సిద్ధహస్తులు, బీజేపీకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ గురించి అసలే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ ఆటలు సాగవు తమ ముందు, అందరం కలిసేం కాబట్టి. అందుకే పూర్తిగా వైసీపీని నియంత్రించడానికి ఈ పొత్తు పెట్టుకోవడం వెనక అసలు కారణం అనేది. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత మొత్తం సీన్ మారిపోబోతోంది చూడండి అంటూ తెలుగుదేశం పార్టీ చెబుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం ఆపద్ధర్మం అవుతుంది, అదే టైంలో అధికారులు ప్రధానం అవుతారు. అప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ సాయంతో ఏపీ ప్రభుత్వాన్ని నియంత్రించవచ్చు అనేది టీడీపీ మాస్టర్ ప్లాన్. మరి బీజేపీ పొత్తులో ఉంది కాబట్టి ఏపీలో వైసీపీతో రెండు వేల పంతొమ్మిది నాటి టీడీపీ మాదిరిగా బద్ధ శత్రుత్వంతో అయితే వ్యవహరిస్తారా లేదనేది ఇక్కడ మేజర్ డౌట్. ఏది ఏమైనా సరే ఒక రకంగా ఆలోచన ఆయన master brain, master mind Chandrababu గారిది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? నిజంగా అక్రమాలను నమ్ముకొని గెలవాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టి వీళ్ళ గెలవాలి అని అనుకోవడం పోల్ మేనేజ్మెంట్తో. మరి ఈ వ్యూహాలు ఏంటో, ఈ స్ట్రాటజీలు ఏంటో రేపు రిజల్ట్స్ తర్వాత తెలుస్తుంది.